హాయ్ అండి అందరికీ, welcome to Annam vari ruchulu. ఈరోజు మనము వారం రోజుల పాటు నిలువ ఉండే guthikakarakaya ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. మన ఇంట్లో అయితే కొన్ని చెట్లు పెంచుకుంటాము, అలాగే కాకరకాయల చెట్లు కూడా ఉన్నాయి. కాకరకాయలు అయితే కోసేసుకుందాం ఫస్ట్. ఇవైతే ఎలాంటి ఎరువులు కానీ మందులు కానీ వేయకుండా పండించాం కాబట్టి చాలా బాగుంటాయి టేస్ట్. మనకైతే రెండు చెట్లలో కలిపి ఒక అర కేజీ కాకరకాయల దాకా వచ్చాయి. ఈ కాకరకాయలను అయితే ముందుగా మనం బాగా కడిగేసుకున్నాము. కడిగేసుకొని కట్ చేసుకున్నాము వాటిని. కాకరకాయనైతే చూపిస్తున్న విధంగా మధ్యలో ఘాటు పెట్టుకొని దాన్ని గింజలన్నీ బయటకు తీసేసుకున్నాము. ఇలా గింజలు సపరేట్ చేసేసుకుంటే స్టఫింగ్ బాగా పడుతుంది, లోపల టేస్ట్ కూడా బాగుంటుంది. ఈ guthikakarakaya మీరు ఒక్కసారి చేసుకున్నారంటే వారం రోజుల పాటు ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా కానీ నిలువ ఉంటుంది. పప్పులో కానీ పచ్చట్లో కానీ సాంబార్లోకి అయితే చాలా బాగుంటుంది ఇది. ఈ విధంగా కాకరకాయలన్నిటికీ ఘాట్లు పెట్టేసుకొని గింజలు తీసేసి ఒక అట్టికలో వేసుకుందాము. దీంట్లోకి ఇప్పుడు కొంచెం కల్లుప్పు, పసుపు, నిమ్మకాయ కోసుకొని యాడ్ చేసుకుందాము. ఇలా కల్లుప్పు నిమ్మకాయ వేసుకోవడం వల్ల ఏంటంటే చాలా వరకు చేదు కంట్రోల్ అవుతుంది. kakarakaya లక్షణమే చేదు కాబట్టి దాంట్లో నుంచి మనం పూర్తిగా ఎట్టి పరిస్థితుల్లో చేదు తీలేము. ఒకవేళ పూర్తిగా చేదు లేకుండా చేసుకోవాలంటే బెల్లం అట్లా వేసుకుంటే దాని టేస్ట్ అసలు పోద్ది, దానికి చేదే కదా రుచి. ఇలా చేసుకుంటే చేదు కొంచెం తగ్గుతుంది, పిల్లలు కూడా హ్యాపీగా తినేయచ్చు. అమ్మ చూపిస్తున్న విధంగా సేమ్ అదే ప్రాసెస్లో మీరు ఒక్కసారి ఈ kakarakaya చేసి చూడండి. నెక్స్ట్ మీరే వచ్చి కామెంట్లో చెప్తారు ఎలా ఉందనేది, అంత బాగుంటుంది రెసిపీ. ఇప్పుడైతే స్టఫింగ్ కోసం ప్రిపేర్ చేసేసుకున్నాము. మనం అర కేజీ దాకా కాకరకాయలు తీసుకున్నాం కాబట్టి ఒక 10 నుంచి 12 వరకు ఎండుమిరపకాయలు తీసుకొని దాన్ని వేయించుకొని పక్కకు తీసుకున్నాము. అలాగే ఒక 4 స్పూన్లు వేరుశనగ పప్పు కూడా వేయించుకొని పక్కకు తీసుకున్నాము. అలాగే ఒక 3 స్పూన్ల పచ్చిశనగపప్పు కూడా వేయించుకున్నాము. ఇలా ఏంటంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి సపరేట్గా వేయించుకోవడం వల్ల ఏంటంటే అన్నీ ఈవెన్గా వేగి బాగుంటుంది టేస్ట్. అవి కూడా పక్కకు తీసేసుకొని మినపప్పు కూడా ఒక 3 స్పూన్లు వేసుకొని ఫ్రై చేసేసుకున్నామండి. ఇవన్నీ డ్రై రోస్టే చేసుకోవాలి, ఆయిల్ వేయాల్సిన అవసరం లేదు. ఇంకా లాస్ట్గా వచ్చి ఒక 3 నుంచి 4 స్పూన్ల వరకు నువ్వులు వేసుకొని ఫ్రై చేసుకున్నాము. నువ్వులు అయితే ఖచ్చితంగా వేసుకోండి, నువ్వులు వేసుకుంటేనే దీనికి టేస్ట్ వస్తుంది. నువ్వులైతే మాత్రం చాలా త్వరగా మాడిపోతాయి, కొంచెం నీళ్లు చిలకరిచ్చి ఫ్రై చేసుకుంటే బాగా వేగుతాయి లోపలికల్లా. ఇంకా చివరిగా ఒక స్పూన్ ధనియాలు, అర స్పూన్ జీలకర్ర కూడా ఫ్రై చేసుకొని పక్కకు తీసేసుకున్నాము. మామూలుగానే kakarakaya ఆరోగ్యానికి చాలా మంచిది కదా, అలాగే దీంట్లో మనం యూజ్ చేసే పప్పులు కూడా మనకు చాలా మంచిది. నువ్వులు ఇవన్నీ యాడ్ చేస్తున్నాం కాబట్టి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఫ్రై చేసుకున్న వాటిని అన్నింటినీ బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు రోట్లో కొంచెం కొంచెంగా వేసుకొని బాగా దంచుకోవాలి. మిక్సీకి వేసుకునే వాళ్ళైతే అన్నీ కలిపి మిక్సీకి వేసుకోండి, కొంచెం బరగ్గా పట్టుకోండి, మరి మెత్తగా పౌడర్ చేసేసుకోవాకండి, బాగోదు. అలా గ్రైండ్ చేసుకునేటప్పుడే ఒక తెల్లగడ్డ కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోండి, స్మెల్ బాగుంటుంది.
మనమైతే కొంచెం కొంచెం వేసి దంచుకున్నాం కాబట్టి అమ్మ అయితే బాగా మిక్స్ చేస్తుంది దాన్ని. ఇంతే, ఇంకేం వేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మనకైతే స్టఫింగ్ అయితే బాగా రెడీ అయిపోయింది. మనం ఉప్పు, నిమ్మకాయ, పసుపు వేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా kakarakaya, ఇప్పుడైతే బాగా పిండేసేసుకోవాలి దాన్ని. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న పొడిని ఈ kakarakaya నిండా పెట్టేద్దాము. వాటర్ అయితే అస్సలు వేసుకోకూడదండి, ఎందుకంటే ఇది మనకు నిలువ ఉండాలంటే వాటర్ వేసుకుంటే నిలువ ఉండదు. ఇలా పౌడర్గానే పెట్టుకోవాలి. నిండా గట్టిగా నొక్కి పెట్టేసేస్తే బయటికి రాదు. ఈ విధంగా మనం అన్నీ రెడీ చేసుకొని ఇప్పుడు పొయ్యి వెలిగించేసుకొని పొయ్యి మీద బాండిలు పెట్టుకొని ఆయిల్ వేసేసుకున్నాము. చూపిస్తున్న విధంగా కాకరకాయలన్నిటిని బాండిట్లో పెట్టేసుకోవాలి. ఒకదాని మీద ఒకటి వేసుకోకుండా అన్ని సపరేట్ సపరేట్గా పెట్టుకున్నాము. మనము స్టఫ్ చేసుకున్నప్పుడు కొంచెము పొడి పక్కన పెట్టుకోవాలి, ఎందుకంటే దీని పైన అంతా పట్టాలి కదా, పైన ఖచ్చితంగా పొడి వేసుకోవాలి. కొంచెం పొడి కూడా పక్కన పెట్టుకో ఉండాలి. వీటిని ఏంటంటే నూనెలో వేసిన వెంటనే వచ్చి మనం గరిటె పెట్టి కదిలేయకూడదు, కొంచెం సేపు అలాగే వదిలేద్దాము. అలాగే కాకరకాయని ఎప్పుడు కూడా ఎక్కువ ఫ్లేమ్లో పెట్టేసి కుక్ చేయకూడదు, ఎందుకంటే పైన మాడిపోద్ది, లోపల అసలు ఉడకదు, పచ్చిగా ఉంటుంది, చేదు కూడా అస్సలు తగ్గదు. ఈ విధంగా కొంచెం ఉడికాక మంటను తక్కువలోనే పెట్టుకొని ఇప్పుడు కొంచెం అన్ని సైడ్స్ బాగా తిప్పుకుంటూ బాగా ఉడకనివ్వాలి. ఈ విధంగా ఉడికేటప్పుడు ఒక 2 కరివేపాకు రెమ్మలు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా స్లోగా కుక్ చేసుకుంటే దాంట్లో ఉండే వాటర్ కూడా ఇంకిపోయి ఈ విధంగా నురుగు నురుగుగా వస్తుంది. ఈ స్టేజ్లో మనం పౌడర్ యాడ్ చేసుకోవాలి. kakarakaya బాగా ఫ్రై అవ్వకముందే మనం పౌడర్ వేసుకున్నామంటే పౌడర్ బాగా మాడిపోద్ది, చేదు వస్తుంది. కాబట్టి మనము kakarakaya పూర్తిగా వేగిపోయి ఇంకొక 2 నిమిషాల్లో మనం దించేసుకుంటాం అనంగా పౌడర్ యాడ్ చేసుకోవాలి. చూస్తున్న ప్రతి ఒక్కరూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ చేయండి. మన ఛానల్లో ఇట్లాంటి వీడియోలు వస్తూనే ఉంటాయి. ఇంకా మంచి పల్లెటూరు వాతావరణంలో ఇట్లాంటి వంటలు మీకు ఎప్పటికప్పుడు చూపిస్తూనే ఉంటాము. కాబట్టి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అందరూ. ఈ పొడి వేసుకున్న తర్వాత అయితే మాత్రం పూర్తిగా మంటను తగ్గించేసుకొని నిదానంగా వేసుకున్నామంటే బాగుంటుంది. పైన పొడి కూడా బాగా వేగి పచ్చివాసన తగ్గిపోతుంది నీట్గా.
ఈ విధంగా బాగా ఏగిచ్చేసుకోవాలి. చూసారు కదా, మనకైతే ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. మంట అయితే పూర్తిగా తగ్గించేసింది అమ్మ. కేవలం నిప్పుల సెగ మీద మాత్రమే ఉడకనిస్తుంది. అయితే పూర్తిగా ఉడికిపోయింది, దించేసుకుందాము. చూసారు కదా ఎంత బాగుందో రెసిపీ. ఇదైతే మాత్రం kakarakaya అంటే అస్సలు నచ్చని వాళ్ళకి కూడా చాలా బాగా ఇష్టంగా తింటారు. kakarakaya నచ్చే వాళ్ళకైతే ఇంకా చెప్పబడలేదు, చాలా బాగుంటుంది. వారం రోజులు ఖచ్చితంగా నిలువ ఉంటుంది. ఇది పప్పు, రసం, సాంబార్లోకి కాకుండా అప్పుడప్పుడు ఒట్టిగా కూడా తినేయచ్చు, అంత బాగుంటుంది. అమ్మ అయితే టేస్ట్ చేయడానికి వడ్డించేసుకుంది. అదైతే బీరకాయ పచ్చడి. బీరకాయ పచ్చడి ఎలా తయారు చేయాలనేది వీడియో మన ఛానల్లో ఉంది, చూడండి. పచ్చడిలో కొంచెం నెయ్యి, కాకరకాయలో కొంచెం నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంది. రెసిపీని అయితే ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాము. బాయ్.